ycp party కార్యాలయంలో ఉన్నాము. మండల కన్వీనర్ అయిన శ్రీ పిన్నమరాజు వెంకటపతిరాజు గారు, అలాగే పెద్దన్న గారు అంటారండి, అందరికీ చాలా సుపరిచితం పెద్దన్న గారు. ఈ రోజు మనం ఆయనతో ఇంటర్వ్యూలో ఉన్నాము, జస్ట్ మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు ముమ్మిడివరం నియోజకవర్గంలో పొన్నాడ సతీష్ కుమార్ గారు అసలు ఎలా సంసిద్ధమయ్యారు ఎలక్షన్స్?
సతీష్ కుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న నమ్మకంతో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఆయన పోటీ చేశారు కాంగ్రెస్ తరఫు నుంచి.
ఎస్, అవునండి అవునండి ఎస్.
తర్వాత ఆ, ప్రత్యేక ఆంధ్ర అని తెలంగాణ అని చెప్పేసి సమైక్యత ఆ విషయాల్లో రెండు వేల తొమ్మిది తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇదైన తర్వాత ఆయన లాస్ట్లో ప్రత్యేక ఆంధ్ర గురించి అని చెప్పేసి ఆయన స్వచ్ఛందంగా తప్పుకోవడం జరిగింది. అలాగే ఆయన రాజకీయాల నుంచి కొన్నాళ్ళ పాటు దూరంగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఉందో జనవాహిని జన మాటల ద్వారా అదే మౌత్ టాక్ ఏదైతే ఉందో దాని ద్వారా పొన్నాడ సతీష్ గారు అయితే బాగుంటుందని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వటం
టికెట్ ఇవ్వడం జరిగిందండి ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి
జరిగింది. అలాగే ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ప్రత్యర్థులు బలమైన ప్రత్యర్థులు ఉన్నా కానీ ఈ పొన్నాడ సతీష్ కుమార్ గారికి ఉన్న మంచితనం కావచ్చు, లేదా అందరితో మమేకమై ఉండటం కావచ్చు, ఆయన విజయానికి ఆ రోజుని నాంది పలికారు. మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అయ్యారని. మళ్ళీ అదే విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలతో పాటు సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి ప్రతి మహిళలకి పక్షపాతిగా ఉండి ఏదైతే అమలు చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, మరి దాని తోసా తప్పకుండా ఈ ముమ్మడివరం నియోజకవర్గాన్ని మరి అభివృద్ధి బాటలో ఉంచి ఆయన మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ సంసిద్ధం అయ్యారు.
ఎస్ సార్, సంక్షేమ పథకాలు అవునండి,
ఇవాళ నామినేషన్ చేస్తాం, ఇవాళ నామినేషన్ ముమ్మడివరం తహసీల్దార్ ఆఫీసులో.
నామినేషన్.
మరి ఇక్కడ స్వచ్ఛందంగా మేమైతే ట్రాన్స్పోర్ట్ అయితే ఏర్పాటు చేస్తున్నాం తప్ప ఈ అభిమానులు కావచ్చు లేదా సంక్షేమ పథకాల అభిమానులు కావచ్చు, ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా మేము వస్తామని చెప్పేసి మరి ఇవాళ భారీగా తరలి వెళ్ళటం మరి జరుగుతుంది. ఈ
అదే పితాని బాలకృష్ణ గారు ycpలో చేరడం వల్ల అసలు అంటే మొన్నటిదాకా బీసీ ఓట్లు టీడీపీ ప్రభుత్వానికి పడే అవకాశం ఉందన్నారు. అయితే ఇప్పుడు పక్కాగా బీసీ ఓటు ycp పార్టీకి అంటే ముమ్మిడివరం నియోజకవర్గంలో పొన్నాడ సతీష్ కుమార్కి పడే అవకాశం ఉందంటారా?
తప్పనిసరిగా పితాని బాలకృష్ణ గారు రావటం అంటే ఆయన గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు ఆయన రెండున్నర సంవత్సరాలు ycp తరఫున ఆయన ఇన్ఛార్జిగా పనిచేయటం జరిగింది పనిచేయటం జరిగింది.
పనిచేశారండి గతంలో.
మరి ఆయనతో కూడా మేము పనిచేయటం జరిగింది. మరి నాకు మండల పార్టీ ప్రెసిడెంట్ కూడా ఆయన ఆధ్వర్యంలో నాకు ఇవ్వటం కూడా జరిగింది. మరి దాన్ని ఈ వేళ వరకు కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము చాలా క్రమశిక్షణతో పార్టీకి విధేయుడై ఉండి నేను పనిచేయటం జరుగుతుంది. తప్పనిసరిగా పితాని బాలకృష్ణ గారు ఏదైతే ఉందో ఆయన రెండు వేల పంతొమ్మిది ముందు కొన్ని కారణాల వల్ల ఆయన పార్టీని విడిచి బయటకు వెళ్ళటం, జనసేన తరఫున ఆయన కూడా చాలా కష్టపడ్డాడు. ఆయన ఐదున్నర సంవత్సరాలు ఒక పార్టీకి కష్టపడ్డాడు. ఆయన ఆ, రెండున్నర సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ, ఐదారు సంవత్సరాలు ఇది సుదీర్ఘంగా దశాబ్ద కాలం పాటు ఆయన ప్రజల్లో కూడా ఆయన ఉండటం, మరి మాకు ఆయన యొక్క సొంత ఇమేజ్ కూడా ఆయనకి ఉంది. మరి ఆ ఇమేజ్ తోటి ఈ రోజు ఆయన ఏదైతే జనసేన పార్టీ ఆయనకి అన్యాయం చేసిందో, మరి దరిమిల నాయకులతో ఆయన సమావేశం అయ్యి మంచి నిర్ణయం తీసుకుని మళ్ళీ ఆయన సొంత కుటుంబానికి వచ్చి రావటం మాకు చాలా సంతోషకరం.
గుడికి చేరారంటారు.
మరి ఆ జాయినింగ్ లో కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కలిసి టైంలో కూడా మేము కూడా వెళ్ళటం జరిగింది. మరి చాలా ఆప్యాయంగా ఆయన్ని తీసుకోవడం జరిగింది. కుటుంబంలోకి వచ్చి నాకు చాలా సంతోషం అని చెప్పేసి నీకు ప్రత్యేకమైన స్థానం నీకు ఉంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు హామీ ఇవ్వటం, అలాగే అంతే ప్రేమతో ఆయన కూడా ఈ రోజు వరకు కూడా ఆయన రావడం చాలా ప్లస్ పాయింట్ మాకు కూడా. బీసీ సామాజిక వర్గం కూడా చాలా భారీ స్థాయిలో మాకు వైఎస్ఆర్సీపీకి రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
సరే, అయితే చివరిగా ఇప్పుడు ఐ. పోలవరం మండలం కన్వీనర్ గా ఉన్నారు. అయితే ఈ ఐ. పోలవరం మండలాన్ని పొన్నాడ సతీష్ కుమార్ గెలవటానికి ఏ విధంగా సిద్ధం చేశారు అసలు ఎన్నికలు?
ఎన్నికలంటే ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు శక్తితో వాళ్ళ వాళ్ళ యొక్క ఒక పనితనంతో ప్రతి సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి సంక్షేమాన్ని అమ్మఒడి వచ్చు, నాడు నేడు కార్యక్రమాలు అవ్వచ్చు, చేయూత అవ్వచ్చు, ఆసరా అవ్వచ్చు, నేత నేస్తం అవ్వచ్చు, లేకపోతే మత్స్యకారు భరోసా అవ్వచ్చు, ఇంకా చాలా చాలా కార్యక్రమాలు కాపు నేస్తం అవ్వచ్చు, లేకపోతే ఈబీసీ నేస్తం ద్వారా రాజులకు కానీ వైఎస్ఆర్సీకి కానీ బ్రాహ్మణులకు కానీ ఇలా అగ్రవర్ణాలకు కూడా కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి అవన్నీ కూడా మాకు ప్రజల్లోకి వెళ్తుంటే అవును తప్పనిసరిగా మాకు వచ్చినవి ఇవి మీ ఇంటింటి ప్రచారానికి వెళ్ళినప్పుడు మాత్రం మహిళలు అత్యధికంగా చాలా సంతోషంగా మాకు ఇవ్వటం జరుగుతూ ఉంది. అదే మాకు విజయానికి నాంది అని చెప్పేసి మహిళలే మాకు ఈవేళ నాంది అని చెప్పేసి ఆ సంక్షేమమే ఏదైనా పని చేస్తే దానికి మళ్ళీ రెట్టింపు ఇచ్చే ఆ ఉంటది కాబట్టి మేము దాని మీద ఆశ ఆశ ఆశాభావంగా ఉన్నాం. ఖచ్చితంగా ఇక్కడ మన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవడం ఖాయం. ఇక్కడ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు పదివేల మెజార్టీ పైనే నెగ్గడం గెలుపు ఖాయం.
గెలుపు ఖాయమంటారు.